Big Boss హౌస్లో 13వ వారం నామినేషన్ ప్రాసెస్ అయితే మొదలు పెట్టేశారు. ఈసారి నామినేషన్ అయితే డస్ట్బిన్తో మొదలు పెట్టేశారు. అయితే మీరు రీజన్ చెప్పి వాళ్ళపైన ఈ డస్ట్ అంతా పోయాల్సి ఉంటుంది అంటూ చెప్పడం జరిగింది కొన్ని బకెట్స్ని పెట్టి. అయితే ఈసారి డిఫరెంట్గా అయితే ఏ సీజన్లో లేని విధంగా జరిపేసుకున్నారు. ఇప్పుడు ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్ అయితే రావడం జరుగుతుంది హౌస్ లోపలికి వచ్చి వాళ్ళైతే మిగతా కంటెస్టెంట్స్ని నామినేట్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ బయట నుండి కంటెస్టెంట్స్ రావడం అనేది చాలా డిఫరెంట్గా అయితే థాట్తో బిగ్ బాస్ ఈసారి నామినేషన్ ప్రాసెస్ అందించేశారు. ఇక ఎక్స్ కంటెస్టెంట్స్ లోపలికి వచ్చాక నామినేషన్ ఎవరెవరికి వేశారు అంటే అది విష్ణుప్రియ, నిఖిల్, అశ్విని, నాబిల్, గౌతమ్ ఇలా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా నామినేట్ అయితే కనిపించేశారు. అయితే ఇక్కడ గౌతమ్కి మాత్రమే లీయెస్ట్ నామినేషన్ అయితే పడింది. ఇక అవినాష్ కూడా ఆల్రెడీ తన చీఫ్ కావడంతో ఈ వారం నామినేషన్ నుండి తప్పించుకున్నారు. అలా మొత్తానికి అయితే విష్ణుప్రియకి కూడా గట్టిగానే కోటింగ్ పడుతూ కనిపించేసింది. తన ఆట ఏమీ కనిపించట్లేదని తనకైతే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అయితే లేదంటూ. మరోవైపు అశ్విని, నిఖిల్ వీరందరినీ కూడా నామినేట్ చేయడం జరిగింది. హౌస్ లోపలికి ఆ ఎక్స్ కంటెస్టెంట్స్ ఎవరు వస్తే బాగుంటుంది అనిపిస్తుందో మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ చేయండి.